మరొక వీడియోతో స్వాగతం. సో ఈరోజు మనం మళ్ళీ వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి మరొక తాజా సమాచారంతో మేము ముందుకైతే వచ్చాను. సో నేను మీ ఆనంద్. సో ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే 1.5 కోటి మందికి ఉపాధి బాట వేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. 1.5 కోటి మంది అయితే ఉపాధి వేసేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. వర్క్ ఫ్రమ్ హోమ్లో భాగంగా 1.5 కోటి మందికి సంబంధించి వివరాలు అయితే ప్రభుత్వం అయితే వారి దగ్గర అయితే ఉంచుకోవడం అయితే జరిగింది. విద్యా అర్హతలు ఆధారంగా విభజన అయితే చేయబోతూ ఉన్నారు. నచ్చిన రంగంలో నైపుణ్య శిక్షణ ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, ట్రైనింగ్ అయితే ఇస్తారని. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత దానికి సంబంధించి ఉద్యోగాలు అయితే ఇవ్వడం జరుగుతుందని ఆల్రెడీ మనం అయితే చెప్పుకున్నాం కదా. అందులో భాగంగా ఎవరెవరికి ఏ క్వాలిఫికేషన్ ఉన్నాయో ఆ క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా ఆల్రెడీ సపరేట్ సపరేట్ అయితే విడగొడుతూ ఉన్నారు. అదేవిధంగా మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు మీకు కొన్ని ఇక్కడ రంగాలు అయితే ప్రకటించడం మీకైతే చెప్పడం జరుగుతుంది. అందులో మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందో మిమ్మల్ని అయితే అడుగుతారనమాట. అడిగిన తర్వాత మీకు ట్రైనింగ్ అయితే ఇస్తారు. నైపుణ్య శిక్షణ అంటే మీకు స్కిల్ ట్రైనింగ్ స్కిల్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ రాష్ట్ర ప్రభుత్వ సమగ్ర ప్రణాళిక అయితే వేస్తుంది. దీనికి సంబంధించి ముగిసిన ఇంటింటి సర్వే ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. సర్వే అయితే నిన్నటితో ముగిసిందని చెప్పేసి చెప్పుకున్నాం. ఇక 2.67 కోట్ల మంది వివరాలు అయితే సేకరించిందనమాట గ్రామ వార్డు సచివాలయ శాఖ. 1.5 కోటి మందికి పని లేనట్లుగా మనం ఆల్రెడీ చెప్పుకున్నాం నిన్న. ఏదో ఒక పని చేస్తూ ఉపాధి పొందుతున్న 52 లక్షల యువత కూడా ఉన్నారు. నెక్స్ట్ ఆర్థిక భరోసా కల్పించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తుందన్నమాట. ఇక్కడ మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ వర్గాల ప్రజలకు మరింత మెరుగైన ఆర్థిక భరోసాను కల్పించాలన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం అవసరమైన ప్రణాళికను అయితే సిద్ధం చేస్తూ ఉందన్నమాట. అందులో భాగంగానే యువతకు సంబంధించి ఉపాధి అవకాశాలు కల్పించాలి. అదేవిధంగా తద్వారా నిరుపేద కుటుంబాలకు సంబంధించి బలాలను అయితే కుటుంబాలను ఆర్థికంగా బలోపేతం చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు అయితే ఆలోచించడం అయితే జరిగిందనమాట. సో అయితే ఇందులో భాగంగానే ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ట్రైనింగ్లు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. మనం చూసుకుంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకుంటే ఇంటింటా సర్వే అయితే నిర్వహించగా పనిచేసే వయసున్న 1.5 కోటి మందికి పైగా ప్రజలు పని లేకుండా ఉన్నారని సర్వేలో గుర్తించినట్లు చెబుతూ ఉన్నారు. రాష్ట్రంలో 26 జిల్లాల్లో సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్ళి 2.67 కోట్ల మంది వివరాలను అయితే సేకరించారు కదా. వారిలో సుమారు 52 లక్షల మంది ఏదో ఒక పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నట్లు సర్వేలో గుర్తించారు. 1,56 లక్షల మందికి పైగా పనిచేసే వయసులో పని లేక ఖాళీగా ఉన్నట్లు సర్వేలో అయితే వెల్లడైందనమాట. వారందరికీ కూడా వివిధ సంస్థల ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ప్రభుత్వం అందుకు అవసరమైన ప్రణాళికలను అయితే రూపొందించే దిశగా అడుగులైతే వేస్తున్నట్లు చెబుతూ ఉన్నారు. వారికి నచ్చిన రంగంలో నైపుణ్యాన్ని పెంచేలా శిక్షణ అయితే శిక్షణ కూడా ఇచ్చే ఆలోచన అయితే చేస్తూ ఉన్నారనమాట. అలాగే వారి విద్యార్హతను బట్టి ఇళ్ల నుంచే పని చేసుకునే దానికి సంబంధించి ఉపాధి పొందే అవకాశం కూడా పరిశీలిస్తున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతి ఇంటికి కూడా ఏదో ఒక మార్గం ద్వారా ఉపాధి అయితే అవకాశాలను కల్పించి తద్వారా నిరుపేద కుటుంబాలను ఆర్థికంగా ముందుకు తీసుకురావాలని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పదే పదే చెబుతూ ఉన్నారు. అక్కడ అందులో భాగంగానే నిరుపేదలకు అవసరమైన సౌకర్యాలను అందుబాటులోకి తీసుకువచ్చే ప్రక్రియలో భాగంగానే సర్వే చేపట్టినట్లయితే చెబుతూ ఉన్నారు. అయితే ఇదంతా ఒక ఎత్తు, ఇప్పుడు అసలైన ఎత్తు అయితే ఉంది. అసలైన విషయం ఏంటంటే వీరి అర్హతలు, విద్యా అర్హతలన్నీ కూడా సపరేట్ అయితే చేసి వారికి నచ్చిన రంగాలను అయితే వారికి చెప్పిన తర్వాత వారు ఏదైతే ఇంట్రెస్ట్ చూపుతారో ఆ రంగంలో వారికి ట్రైనింగ్ అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. మనం చూసుకోవచ్చు. అయితే ఎక్కువ మంది మనం చూసుకున్నట్లయితే వర్క్ ఫ్రమ్ హోమ్లో భాగంగా ఎక్కువగా ఈ ఆన్లైన్ వర్క్లు చేయడానికి అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపిస్తూ ఉన్నారు. చాలామందికి అయితే దానికి తగ్గ విద్యా అర్హతలు అయితే లేవు. కానీ అందరూ కూడా ఎక్కువగా వర్క్ ఫ్రమ్ హోమ్లో భాగంగా ఆన్లైన్ వర్క్లకి అయితే ఇంట్రెస్ట్ అయితే చూపుతున్నారన్నమాట. అయితే వీరందరి దగ్గర నుంచి ఆప్షన్స్ అయితే తీసుకొని వీరందరికీ కూడా ఏ రంగాలు ఇంట్రెస్ట్ ఉన్నాయో కనుక్కొని దానికి సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్న దాంట్లో ట్రైనింగ్ అయితే ఇప్పించాలనుకుంటున్నారు. ఎక్కువ మంది మహిళలందరూ కూడా ఇంటి దగ్గర నుంచే ఆన్లైన్లో పనిచేసుకునే విధంగా, మొబైల్లో పనిచేసుకునే విధంగా కోరుతూ ఉన్నారు. అయితే ఇలా చేయాలంటే వారికి విద్యార్హతలు అయితే తక్కువ ఉన్నాయన్నమాట కొంతమందికి. వీరందరికీ కూడా ఆన్లైన్ సంబంధించి డేటా ఎంట్రీ వర్క్ కావచ్చు, లేదంటే మెయిల్స్కి సంబంధించి మెయిల్స్ పంపించే వర్క్ కావచ్చు, లేదంటే స్క్రిప్ట్లు రాసే డేటా చెక్ చేసే వర్క్లు కావచ్చు, ఇటువంటి కొన్ని వర్క్లు అయితే ఉన్నాయి. వీటన్నింటికి సంబంధించి కూడా ట్రైనింగ్లు అయితే ఇస్తారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ట్రైనింగ్లన్నీ ఇచ్చిన తర్వాత దానికి సంబంధించి వారికి ఈ జాబ్ ఫెసిలిటీ అయితే కల్పించడం అయితే జరుగుతుంది. విద్యా అర్హత తక్కువ ఉన్న వారికి కొంతవరకు కూడా డబ్బులు తక్కువ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎవరైతే డిగ్రీ, డిప్లొమా, బీటెక్ ఇలా చేస్తున్నారో వారందరికీ కూడా కొంతవరకు ఉపయోగపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వారికి మాత్రం ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత సాలరీలు అయితే అధికంగానే ఉండే అవకాశాలు ఉన్నాయి. మినిమం సాలరీ 30,000 ఉండబోతుంది. మ్యాక్సిమం సాలరీ అనేది వారి ట్రైనింగ్ తీసుకున్న విధానం బట్టి, వారు చేసే విధానం బట్టి వారికి అయితే సాలరీ అయితే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ తక్కువ విద్యార్హతతో ఉండి ఎవరైతే మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలనుకుంటారో వారికి మాత్రం కొంతవరకు జీతాలు తక్కువగా ఉండే అవకాశం అయితే ఉందని చెప్తున్నారన్నమాట.
రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మొత్తం వారి విద్యార్హతలన్నీ కూడా సపరేట్ అయితే చేస్తూ ఉంది. అలాగే కొన్ని రంగాలను అయితే సెలెక్ట్ చేయడం కూడా జరిగింది. ఆ రంగాలకు సంబంధించి ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇంటిమేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాత వారు ఎంచుకున్న దాన్ని బట్టి వారికి <clears throat> ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఎప్పుడు ఉంటుంది ఏంటి అనేది కూడా వారే త్రూ మొబైల్ ద్వారా వారైతే ఇంటిమేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మీకు ట్రైనింగ్ అనేది 4 నుంచి 6 వారాల వరకు కూడా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఈ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మీకు వివిధ కంపెనీల నుంచి ఆన్లైన్ వర్క్ అంటే వర్క్ ఫ్రమ్ హోమ్కి అవకాశం ఉంటే అలా ఇవ్వడం జరుగుతుంది. లేదంటే స్థానికంగా ఉన్న కంపెనీలో మీకైతే జాబ్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే యాక్షన్ ప్లాన్ అయితే సిద్ధమైతే చేసిందనమాట. ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ ఇది అత్యంత తాజా సమాచారం అని చెప్పేసి మనం అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇలా ఎందుకంటే ప్రభుత్వం నుంచి వచ్చిన వెంటనే ఇలా అయితే ముఖ్యంగా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్. ఎందుకంటే సర్వే పూర్తి అయిపోయింది, క్వాలిఫికేషన్స్ అనేవి సపరేట్ సపరేట్ చేస్తున్నారు, ఏ ఏ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉందో ఆ ఫీల్డ్ని ఐడెంటిఫై చేస్తున్నారు, ట్రైనింగ్ ఇవ్వడానికి సిద్ధమవుతున్నారు. సో వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఒక కొలుక్కు అయితే వచ్చింది, చివరికైతే వచ్చింది. ఇక మిగిలిందల్లా ట్రైనింగ్ ఇచ్చి జాబ్లు ఇవ్వడం అయితే ఉందన్నమాట. సో ఇలా అతి ముఖ్యమైన అప్డేట్స్ మీకు మన ఛానల్ ద్వారా వెంట వెంటనే అందిస్తూ ఉంటాను కాబట్టి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా అతి ముఖ్యమైన అప్డేట్స్ వీడియోస్ అన్నీ కూడా చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఏపీకి సంబంధించి సరే మనకి సంక్షేమ పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అయితే అందిస్తూ ఉంటాను నేను. సో ఇది మనకి ప్రజెంట్ ఈ రోజున్న తాజా సమాచారం అనమాట. సో మరొక వీడియోలో మళ్ళీ అయితే కలుసుకుందాం. ఎప్పటికప్పుడు తాజా సమాచారంతో మీ ముందుకైతే వస్తూ ఉంటాను నేను.